నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు కమ్మనైన చిక్కుడుకాయ రెసిపీతో వచ్చానండి. అవునండి, రెగ్యులర్గా చేసుకునే చిక్కుడుకాయ రెసిపీలా కాకోకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేసుకునే ఈ చిక్కుడుకాయ రెసిపీని చూసేద్దామండి. దీనికోసం ముందుగా పావు కేజీ చిక్కుడుకాయను తీసుకుని చక్కగా శుభ్రం చేసుకుని నేను వీడియోలో చూపించినట్టుగా మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మధ్యస్థంగా ముక్కలు అనేవి చేసుకోవాలి. చేసుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఒక వాటర్లోకి వేసుకోవాలి. వేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. మరొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గుప్పుడు కొత్తిమీర, 5 నుంచి 6 పచ్చిమిరకాయలు, ఒక స్పూను జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెలో చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని ఒక కప్పుడు వాటర్ అనేది పోసుకోవాలి. కొంచెం వాటర్ అనేవి సరిపోతాయండి. పెట్టుకుని 7 నుంచి 8 నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలి. ఉడికిన ఈ చిక్కుడుకాయ ముక్కల్ని దింపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మరొక మూకుడు తీసుకుని అందులోకి నూనె వేసుకుని ఒక ఉల్లిపాయ కూడా వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇందులోకి మరికొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇప్పుడు మనకి పసుపు వర్ణం బంగారు వర్ణంలోకి వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న ఈ ముక్కలకి ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఇందులోకి బాగా కలియబెట్టుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అవునండి, ఈ చిక్కుడుకాయ కూర అనేది రుచి అనేది రెగ్యులర్గా తినే కూరల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనము ఇందాక కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ అనేది వేసుకుని మనకి కొద్దిగా ఇందాక ఉడకబెట్టుకున్నప్పుడు మిగిలినటువంటి కొద్దిగా వాటర్ ఉంటే యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా 2-3 నిమిషాలు మరిగించుకోవాలి.
మీరు చిక్కుడుకాయలతో ఏ రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, మన చిక్కుడుకాయ కూర అనేది పూర్తయింది. ఇప్పుడు చక్కగా ఒక పళ్ళెంలోకి తీసుకుని వేడివేడి అన్నంతో కాస్త నెయ్యి చుక్క వేసుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి.